ఉద్యమంతో పాటు ఈ రాష్ట్రంలో కూడా ముఖ్యమంత్రి స్థాయికి వచ్చినటువంటి మొట్టమొదటి రాజకీయ నాయకుడైనటువంటి బీసీలకు ముఖ్య నాయకుడుగా ఎదిగినటువంటి పార్లమెంట్ సభ్యులు శ్రీ ఈటల రాజేందర్ గారిని ప్రసంగించాల్సిందిగా కోరుతున్నాను.
కృష్ణ.
వర్ధిల్లాలి బీసీ కులాల ఐక్యత, బీసీ కులాల ఐక్యత, బీసీల రాజ్యాధికారాన్ని, బీసీల ఆశాజ్యోతి టైగర్ are Krishnanna గారి నాయకత్వం.
సభాధ్యక్షులు సత్యనకు గురుజకృష్ణ గారు, రాజ్యసభ సభ్యులు పెద్దలు ఆర్ కృష్ణ గారు, అందరి పెద్దన్న రాజకీయ దిగ్గజం హనుమంతరావు గారు, అన్ని పార్టీల నాయకులకు, అన్ని పేర్లు చదవాలంటే చాలా ఎక్కువ ఉంటాయి, అన్ని పార్టీల నాయకులకు చైతన్యాన్ని కాపాడుకోవాలి, పొందిన హక్కులు అమలు కావాలని, పొందాల్సిన వాటి కోసం కొట్లాడాలని చెప్పి నిత్యం పాటుపడే మీ అందరికీ పేరు పేరున నమస్కారం. దీంట్లో బ్రహ్మాండంగా కొట్లాడిండు, మొత్తానికి కోర్టు పరంగా తెచ్చిండు ఆర్డర్. విషయం మాట్లాడుకుంటే ఎన్ని సమస్యలు చెప్పుకున్నా, ఎన్ని గంటలు మాట్లాడినా ఒడవదు. కానీ ఇక్కడంతా పార్టీల పరంగా వచ్చింది కాబట్టి ఎవరి అభిప్రాయం వాళ్ళు 2 నిమిషాలు 5 నిమిషాలు చెప్పాలి కాబట్టి నేను నా అభిప్రాయం కూడా చెప్పదామని వచ్చిన యాక్చువల్గా. తర్వాత తండ్రి పేరు ఎంత సత్యమో ఈ 3 పేర్లు అవడం కూడా అంత సత్యం. అంటే ఇలా సిగ్గుపడేది కూడా ఏం లేదు. అంటే ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కులాలు లేని, అంతరాలు లేని సమ సమాజం వస్తుందని చెప్పి కళ్ళు కన్నమాట వాస్తవం కావచ్చు. ఇక్కడ సకల సమస్యలకు ఆనాటి వలసవాదులే కారణం అని చెప్పి భావించి ఉండొచ్చు. పాపం వారు కళ్ళు కన్నారు. ఎందుకంటే ప్రపంచంలో ఎక్కడ లేనటువంటి గొప్ప లిఖిత పూర్వకమైనటువంటి రాజ్యాంగం అందించిన మహానాయకుడు కాబట్టి ఈ దేశంలో ఇవన్నీ పోతాయని అనుకున్నారు. కానీ 77 సంవత్సరాలు తర్వాత అనేక రాష్ట్రాలలో మనం చూస్తున్నాం, అనేక కులాలు మమ్మల్ని బీసీలుగా కలపండి, మమ్మల్ని ఎస్టీలుగా గుర్తించండి, మమ్మల్ని ఎస్సీలుగా గుర్తించమని చెప్పారు.
మేము ఎస్సీలను అభివృద్ధి చెందడం, మమ్మల్ని మేము ఓపెన్లకు వస్తాం, మేము బీసీలను అభివృద్ధి చెందడం ఓపెన్లకు వస్తాం అని కంటే కూడా కులాలు కనుమరుగు కాలే, అంతరాలు తగ్గలే. తగ్గకపోగా రిచ్ అండ్ పూర్ మధ్య గ్యాప్ ఇంకింత పెరుగుతుందన్నమాట వాస్తవం. కులాలు, అనేక కులాలు కిందికి వస్తున్నమాట కూడా వాస్తవం. ఎస్సీలకి కొన్ని, ఎస్టీలకు కొన్ని, బీసీలకు కొన్ని. అందువల్ల సంఖ్య రోజు రోజు పెరుగుతుంది తప్ప, ఇంతకుముందు Telangana is nothing but state of weaker sections అని చెప్పినప్పటికీ ఇంకా పెరుగుతుంది తప్ప తగ్గుడైతే ఎక్కడ లేదు. ఎవరి జనాభా, కింది జాతుల జనాభా పెరుగుతుంది తప్ప తగ్గుడైతే లేదు నాకు తెలిసి. ఇప్పుడు నేను ఈ మధ్య కాలంలో దృష్టి పెడుతున్నాను, ఒకటే కులం ఈ దేశంలో ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క కులంగా ఉన్నది. ఇక్కడ ఒక ఓసీ ఉన్నది ఒక కులం, ఆంధ్రకు పోతే బీసీలో ఉన్నది, మహారాష్ట్ర పోతే ఎస్సీలు ఉన్నది. ఇక్కడ చాలా ఫార్వర్డ్ కులం అది, అంటే మామూలు ఉన్నారు కాదు వాళ్ళు ఉన్నారు. మరి ఇక్కడ ఓసీలు ఉన్న కులం ఇక్కడ కర్ణాటక పోతే బీసీలు అయింది. మొత్తం తెలంగాణ ఆంధ్రలో ఓసీలో ఉన్న కులం మనం ఏదైతే పట్టున్న కులం అని అంటామో చాలా గొప్పగా లీడ్ చేస్తున్న సంపద అంతా ఆ దగ్గర ఉన్నాయంటే వాళ్ళు అక్కడ పోగానే బీసీలు అయిపోయిన వాళ్ళు. అంటే దేశంలో గమ్మత్తైన విషయం ఏంటంటే ఒకటే కులం ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క రకంగా పరిణిస్తున్నమాట వాస్తవం. అంటే ఆ రాష్ట్రాల్లో ఆ కులం మైనార్టీలో ఉండి వాళ్ళు ఏం అప్పీల్ చేసుకుంటారో, వాళ్ళని ఎట్లా గుర్తించిండ్రో వాళ్ళు బీసీలో గుర్తించారు. కాబట్టి ఇది కొంచెం జటిలమైన సమస్య. దీని మీద అనేక రకాల చర్చోపచర్చలు మళ్ళీ జరుగుతుంది తప్ప, మళ్ళీ మేధోమైన జరుగుతుంది తప్ప దీని మీద ఒక క్లారిటీ మనం ఇవ్వాల్సిన అక్కడైతే ఉన్నది. తప్పకుండా మనమే ఇవ్వాలి. ఏ ప్రభుత్వాలు నాకు తెలిసి ఏ ప్రభుత్వాలు కూడా దీని మీద క్లారిటీ ఇచ్చేటువంటి ఆస్కారం లేదు, మీకు తెలుసు. వాళ్ళు ఎంత మేరకు ఏంటంటే ఈ ఓట్ల కోసం న్యాయాలు ఇస్తారు తప్ప, ఆ పూటకు మళ్ళా తృప్తిపరచడానికి చేస్తారు తప్ప, ఎలక్షన్ ఓరియంటెడ్ పవర్ ఓరియంటెడ్ దాంట్లో ఉంటే తప్ప ఈ నిజంగానే ఈ జాతరకి జరిగింది దీన్ని రెక్టిఫై చేయాలనేటువంటి కాన్సెప్ట్ ఉన్న వాళ్ళు కాదు, మీకు తెలుసు. ఇంతెందుకు నేను కేసీఆర్ గారిని, అంటే టీఆర్ఎస్ పార్టీ కూడా ఉండొచ్చు నాకు తెలియదు, కానీ వారు అన్నారు ఎట్లా మాట్లాడే తెలంగాణ ఉద్యమంలో మా రాష్ట్రం వీకర్ సెక్షన్ స్టేట్ అది ఇదని చెప్పిండు. వారి ఆధ్వర్యంలో కదా పోయింది. వారి ఆధ్వర్యంలో పోతే కనీసం వాళ్ళ ఉన్నదాన్ని కూడా తెచ్చేయలేకపోయింది. ఉన్నదాన్ని, లేని దాన్ని పక్క పెట్టు, ఉన్నదాన్ని కూడా తెచ్చేయలేనటువంటి నిస్సహాయతలో ఉండే మనం చూసినాం. అందువల్ల ఎక్కడో కాడ తప్పకుండా ఇప్పుడు సత్యానంద 2018 నుంచి కాన్స్టాంట్గా నిర్విరామంగా కొట్లాడితే తప్ప హైకోర్టు ఇచ్చింది. తప్పకుండా మీరు చేస్తే what is wrong in it? నాకు తెలిసి సార్ దేశవ్యాప్తంగా ఏమైద్దో అవి ఆ మేధావులకు వదిలిపెడదాం, పెద్దలకు వదిలిపెడదాం, కానీ రాష్ట్రంలో మాత్రం తప్పకుండా జరగాల్సిన అయితే ఉండదు. ఈ రాష్ట్రం తెలంగాణకి ఇది, ఈ ఆంధ్రప్రదేశ్కి ఇది, ఈ కర్ణాటకకి ఇది, మా దగ్గర ఉన్న కులాలకి ఇవి, మా దగ్గర ఉన్న జనాభాకి ఇంత, దాంట్లో ఎస్సీల జనాభా ఇంత, బీసీల జనాభా ఇంత, తప్పకుండా ఇండికేట్ చేయాల్సిన అక్కడ, డిమార్కెట్ చేయాల్సిన అక్కడ అయితే తప్పకుండా ఉన్నది. దీంట్లో వాస్తవంగా చెప్పాలంటే ఇవాళ ఈ ఎల్పిజి సిస్టంలో, ఈ లిబరలైజేషన్, గ్లోబలైజేషన్ సిస్టంలో, ఈ ప్రైవేటైజేషన్ సిస్టంలో ప్రభుత్వపరమైనటువంటి అన్ని ఎగిరిపోయినాయి. వాస్తవంగా చెప్పాలంటే నీకు నేను ఆర్థిక మంత్రి చేసేవాడు చెప్తున్నాను, 2% కూడా ఉండదు ప్రభుత్వపరమైన ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కూడా ఉండదు, మొత్తం అంతా ప్రైవేట్ జనరేషన్ అయింది. ఇవాళ ఒకనాడు మన విశ్వవిద్యాలయాన్ని ప్రైవేటు డీమ్డ్ విశ్వవిద్యాలయాలు కావచ్చు, ప్రైవేట్ విశ్వవిద్యాలయంలో మీరు ఒకసారి చెప్పండి, ఆనాడు ఏ ఇంజనీరింగ్ కాలేజ్ వస్తాయి, ఏ ఇంజనీరింగ్ కాలేజ్ వస్తే విద్య అమ్ముకుంటారా, విద్య మెరిట్ చంపుతారా అని చెప్పి మాట్లాడినా మీకు ఐడియా ఉండాలి. ఈవెన్ బీసీల రిజర్వేషన్ వచ్చినప్పుడు కూడా అయ్యో సార్ మెరిట్ చంపుతారా అని చెప్పి మాట్లాడు. ఇవాళ ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చిన తర్వాత బాధ్యత కొనుక్కుంటే వచ్చింది. డబ్బులున్న విశ్వవిద్యాలయాలు వేరే అయిపోయినాయి, డబ్బులు లేని విశ్వవిద్యాలయాలు వేరే అయిపోయినాయి, డబ్బులున్న స్కూల్ వేరే అయిపోయినాయి, డబ్బులు లేని స్కూల్ వేరే అయిపోయినాయి. ఆ డ్రెస్ అట్లే మిగిలింది, అంటే అందరి పిల్లలు సమానంగా కనబడేటువంటి డ్రెస్ కూడా అట్లే మిగిలింది కానీ వచ్చేసింది. అందువల్ల నా పర్సనల్ రిక్వెస్ట్ ఏంటంటే ఇవాళ ఏది ఏమైనప్పటికీ కూడా రాజ్యాధికారం చాలా ఇంపార్టెంట్ అని చెప్పి అనుకుంటున్నాము మనం. ఆ రాజ్యాధికారం అనే కోణంలో తప్పకుండా ఇవన్నీ జరగాలి. ఇవాళ అంతో ఇంతో ఆనాడు ఆ జెడ్పీటీసీలలో, ఎంపీటీసీలలో ఆ సర్పంచ్ రిజర్వేషన్ వచ్చారు కాబట్టి కొంత ఎదిగగలిగినారు. ఇవాళ ఉన్నారా అంటే ఉన్నాడు ఉన్నాడు పలానా మాజీ జెడ్పీటీసీ ఉన్నాడు, ఎమ్మెల్యేకి పనికి వస్తారని చెప్పి చెప్పగలిగే స్థాయిలు ఉండే. లేకపోతే ఇలా కులమానం ఉంటుంది అంటే ఈ పాపం ఆయన లీడరే కావచ్చు కానీ ఆయన దగ్గర పైసలు లేవు కదా. ఇప్పటికే ఇంకా దారుణమైన విషయం ఏంటంటే ఇవాళ ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ ఉందో అర్థం ఉంది, కానీ ఈ మిగతాది ఓపెన్లో నీకు 50 కోట్లు 40 కోట్లు తీసుకుపోయి డబ్బులలో పడేసి సామాన్యులకు రాజ్యాధికారంలో బాగా ఉండదు నా కొడుకు అని చెప్పి పడేసింది. ఇప్పుడు అట్లా కూడా వచ్చింది. మేము నిలబెడితే మేము చూస్తున్నాం, ఇలా డిబేట్స్ అని చూస్తున్నాం మేము. అవునా నువ్వు ఇస్తావు కానీ ఆయన ఏమున్నదని ఇస్తావు, గెలవడు కదా, ఒక అక్కడ దాకా తెచ్చిపెట్టారు. కాబట్టి డెఫినెట్గా ఇవాళ స్థానిక సంస్థలలో ఆ శాతం రిజర్వేషన్ కాపాడుకోవాలి. కాపాడుకుంటేనే పై దాకా వచ్చేటువంటి ఆస్కారం ఉంది, ఒక మెట్టు లాగా ఉండే ఆస్కారం ఉంది. నెంబర్ 1. నెంబర్ 2, తప్పకుండా రాష్ట్రాల వారీగా కులగణన జరగాల్సిందే, డిమార్కెట్ చేయాల్సిందే నెంబర్ 2. నెంబర్ 3, ఇవాళ సత్తాన్ని ఏదైతే తెచ్చిండో, కొట్లాడి కొట్లాడి కోర్టు అయితే తెచ్చిందో, అది మనం ఐక్యంగా లేకపోతే కూడా మళ్ళీ పోతే ఎగిరిపోతుంది. ఎప్పుడు కూడా కోర్టులు దేని మీద పడతాయి, ఇది చాలా సీరియస్ ఉన్నది, సెంటిమెంట్ ఉన్నది, ఏమైనా అయితే కింద మీద అయితే గయ్యి లేస్తారనేటువంటిది వాళ్ళు ఐక్యంగా ముందుకు పోతున్నారని అంటేనే భయపడుతుంది తప్ప లేకపోతే లేదు. కాబట్టి డెఫినెట్గా సత్తాన్ని తెచ్చిన దానికి కాపాడుకోవడం కోసం అందరూ ఐక్యంగా ఉండాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. చివరగా ఎప్పుడైనా ఎక్కడైనా మాలాంటి వాళ్ళని తప్పకుండా ప్రొయాక్టివ్గా పాజిటివ్గా ఉంటామని చెప్పి తెలియజేస్తూ సెలవు, నమస్కారం.
అన్నకి ఒక్క నిమిషం సన్మానం ఉంది.
వరకు విచ్చేసిన.
వర్ధిల్లాలి బీసీ కులాల ఐక్యత. వర్ధిల్లాలి బీసీ కులాల ఐక్యత.
స్థానిక సంస్థ రిజర్వేషన్ 40%కి.